జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. మాకు వచ్చేసి బుచ్చి మండలం నుంచి ఆకుల మల్లికార్జునరావు గారని రెగ్యులర్గా అంటే వీక్లీ వచ్చేసి మనకి స్పందన అదే పీజీఆర్ఎస్ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మండల స్థాయి కాకుండా కలెక్టరేట్గా కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే ఆయన యొక్క గ్రీవెన్స్ ఏంటంటే ముఖ్యంగా అతనికి సర్వే నంబరు 129లో 130 అదే 129లో 43 సెంట్స్ ఇక్కడ ఉంది. అదేవిధంగా సర్వే నెంబర్ 88 దువ్వూరు విలేజ్లో ఒక 7 సెంట్స్ ఉంది. అంటే టోటల్గా ఆయనకి ఒక 48 సెంట్స్ దాకా మన రికార్డు ప్రకారంగా అవైలబుల్గా ఉంది ల్యాండ్. అయితే ఆయన ఆరోపణ ఏంటంటే అతనికి సంబంధించిన ల్యాండ్ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చారు, ఇరిగేషన్ కెనాల్లో ఉందని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశం మామూలుగా అయితే. కానీ దీని మీద గతంలో కూడా కొంతమంది సర్వేర్లు కానివ్వండి, డిప్యూటీ సర్వేర్ కేటర్ కానివ్వండి, తర్వాత తహసీల్దార్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వెరిఫై చేసి ఫీల్డ్లో రిపోర్టు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఇచ్చిన రిపోర్టుల ప్రకారంగా అయితే అతని ల్యాండ్ ఇరిగేషన్ దాంట్లో ఉన్నట్టుగా అయితే లేదు. యాజ్ పర్ రికార్డ్స్ ఆర్ఎస్ఆర్ కూడా చూడటం జరిగింది, వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో కూడా సర్వే నెంబర్ 129కి సంబంధించిన ల్యాండ్ అయితే కాలంలో లేదు. 130లో మాత్రం ఒక 4 సబ్ డివిజన్లు ఉన్నాయి. 4 సబ్ డివిజన్లు కూడా క్లబ్ చేసేసి గతంలోనే అది కెనాల్గా చూపించడం జరిగింది. యాజ్ పర్ ఆర్ఎస్ఆర్ కూడా చూపించడం జరిగింది. ఓల్డ్ ఆర్ఎస్ఆర్ ఏదైతే మనకి ఇంప్లిమెంటెడ్ ఆర్ఎస్ఆర్ ఉందో దాంట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు. అయితే ఇదంతా కూడా మీరు కరెక్ట్గా చేయటం లేదనేది ఆయన యొక్క ఉద్దేశం. కానీ మనకి భూమి మీద చూసినా కానీ యాజ్ పర్ రికార్డ్ చూసినా కానీ అది టాలీ అవుతుంది. ఆయన చెప్పింది అనేది కరెక్ట్ కాదు అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది ఒకసారి నేను ఫీల్డ్ కూడా వచ్చి చూద్దామని చెప్పి రావడం జరిగింది. అంటే ఫ్రీక్వెంట్గా వచ్చి మాకు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ ఇష్యూ కూడా ఒకసారి ఫీల్డ్కి వచ్చి చూస్తే మనకి క్లారిటీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో రావడం జరిగింది. ఇది ఒకసారి రికార్డు కూడా వెరిఫై చేసాము. రికార్డుగా చూస్తే మాత్రం అది అతను చెప్పేది కరెక్ట్ కాదు అనేది తెలుస్తూ ఉంది. ఇది ఒకసారి ఫీల్డ్ కూడా వెళ్ళి వెరిఫై చేస్తాం. ఫీల్డ్ కూడా చూసేసి అతనికి తగిన సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. Thank you. ఈ పక్క దువ్వూరు ఈ రోడ్డు ఇదేస్తుందా పక్క ల్యాండ్
సార్
లోకల్ ఉన్నాగా ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
ఈ మధ్యలో సార్.
వచ్చాను నువ్వు, నీకు ఐడియా ఉందా?
ఇంతకుముందు ఒకసారి వచ్చింది సార్.
వచ్చారు గతంలో. ఎక్కడ దాకా ఉంది మీ మీ బోట్? ఎక్కడ దాకా ఉంది దువ్వూరు బోటు?
ఇక్కడ దాకా,
అబ్బాయి దగ్గరికి రాలేదా?
సార్ వస్తున్నారు సార్, వాళ్ళు వంగల్కి
ఎక్కడ దాకా ఉందా? ఎక్కడ దాకా ఉందా?
ఇక్కడ దాకా చూపించారు సార్ నాకు.
వెళ్ళున్నారు.
అది ఈ పోల్ దాకా.
గ్రామ సభ ఉందని చెప్పి వస్తున్నారు.
మరి మల్లికార్జున ఎక్కడ దాకా ఉంది చూపించారా కరెక్ట్గా?
సార్ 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 ఉంది సార్.
సార్ వచ్చినప్పుడు గ్రామ సభ నాకు ఉంది గ్రామ సభ.
ఎంఈ రమణ నోటీస్ ఇచ్చి రికార్డుగా తహసీల్దార్ ఆర్ఐలు మొత్తం 200 మంది ఏసీబీ డిఎస్పీ తోట ప్రభాకర్ బ్రదర్ కూడా వచ్చాడు సార్. అప్పుడు మేము కొంత
ఇది నోటీస్ ఇచ్చారు, ఆధార్ కార్డు ఇచ్చారు అంతే కదా?
ఆయన వచ్చాడు సార్, నోటీస్ ఇచ్చి అందరూ వచ్చారు.
బట్ ఇచ్చాడు ఈయన ఏమి ఇచ్చాడు?
పట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు సార్. ఇక ఏమంటే ఎంత చీటింగ్ అంటే కడుపు మండిపోతుంది సార్. ఇది
With attested copies of relevant documents.
ఇక్కడ సంతకం ఇప్పుడు ఆయన కోర్టు భవన్ వీళ్ళు చీటింగ్ చేస్తారు. కమిషన్ దీన్ని ఇచ్చేసాడు, దీన్ని ఇచ్చి ఇక్కడ సంతకం మొత్తం నిజాన్ని ఇచ్చేసాడు సార్.
ఏముంది, ఎస్టిమేషన్ కోసం పంపించి రిపోర్ట్ చేశారు.
ఈయన ఇచ్చిన నివేదిక సార్.
అదే.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు 130 Kovvur survey number 129 RSR ప్రకారం 171 సెంట్లు. దాన్ని మా తాతగారైన ఆకుల లక్ష్మయ్య ఆయన మీద ఆర్ఎస్ఆర్లో కూడా ఆయన పేరు కలదు. దాన్ని 5 సబ్డివిజన్ చేసి మేము మా తాతలు నలుగురు పంచుకున్నారు. దీన్ని మేము కొందరు వ్యవసాయం చేసుకునేవాళ్ళు, కొందరు వచ్చి కౌలుకి ఇచ్చుకునేవాళ్ళు. దీన్ని కొందరు కౌలుకి ఇచ్చుంటే పక్కన రైతులు, కొందరు భూస్వాములు, కొందరు కౌలుదారులు లోపరుచుకొని హద్దులు మార్చేసి అధికారులను కొందరు లోపరుచుకొని సబ్ డివిజన్ రికార్డ్స్ మాయం చేసి నకిలీ ఎఫ్ఎంబీలు తయారు చేశారని నేను పలు దఫాలుగా ఫిర్యాదులు చేసి లాస్ట్కు ఆర్టీఐ కమిషనర్ గారు ఇది తప్పు జరిగింది, దీన్ని కలెక్టర్ ఎంక్వైరీ చేయమని చెప్పినా కూడా కలెక్టర్లు ఎంక్వైరీ చేయనీయకుండా వీళ్ళు రాజకీయ నాయకులు అడ్డుకొని నాకు కేవలం నా సర్వే నెంబర్ 129కి తూర్పు భాగం గల ఉత్తర భాగం గల సర్వే నెంబర్ 130 కాలువ 89 సెంట్లు, దాంట్లో నా పొలం దగ్గర 63 సెంట్లు కాలువ పొలం పోకుంది 120 A1లో. ఆ A1లో ఉండే కాలువ A1 పొలాన్ని వేరే వాళ్ళు ముగ్గురు రైతులు భూస్వాములు తీసుకొని కాలువ పొలం పోకుని 130 ఏ భిన్నాన్ని నాకు కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి జేసీ గారికి ఫిర్యాదు చేస్తే జేసీ గారు వచ్చి ఏదో సొల్యూషన్ చెప్పాడు. ఆ సొల్యూషన్ ఏమిస్తారో చూసుకొని దాని మీద సంబంధిత విషయం మీద నేను కోర్టుకు పోతానని నాకు ఆలోచిస్తున్నా. సంగం మండలం దువ్వూరు సర్వే నెంబరు 88లో కూడా ఒక 7 సెంట్లు ఉంది. ఆ సంఘం నెంబర్ 88 సర్వే నెంబర్ 88 వచ్చి ఆర్ఎస్ఆర్ ప్రకారం 14 ఎకరాల 60 సెంట్లు. దానికి ఉత్తర భాగం కాలువ 91/1 3 ఎకరాల 10 సెంట్లు కొంత సబ్ డివిజన్లు గల దాన్ని ఎకరా 40 సెంట్లు ఆక్రమించేసి 16 ఎకరాల ఎఫ్ఎంబిని తయారు చేశారు. దాన్ని నేను ఆర్టీఐ ద్వారా ఆ యొక్క ఆర్ఎస్ఆర్ను కనపడకుండా పోయి ఉంటే దాన్ని ఎతికి సంపాదించి ఇచ్చే, ఇది 14 ఎకరాల 60 సెంట్లే కదా, ఇది పొరమది ఎట్టగలిసిందంటే దానికి ఒక నకిలీ డిటిఎస్ నెంబర్ వేసి ఒక నకిలీ ఎఫ్ఎంబి తయారు చేసి నేను గతంలో ఫిర్యాదు చేసింది ఏంది, అయ్యా కాలువ పొరంబోకు ఆక్రమించి నకిలీ ఎఫ్ఎంబి తయారు చేసి ఉన్నారా అంటే వీళ్ళు నీ ఫిర్యాదు చేసిన దానికి నా ల్యాండ్ చూపించి ఇది ఓడదని చెప్తున్నారయ్యా. ఇది ఎంతవరకు సబబు? కొందరు అధికారులు పూర్తిగా వంట పాడుతున్నారు. కేవలం 2 నిమిషాల్లో ఆర్డీఓ ఎంఈ రమణ, ఉమాదేవి గారు ఇంతమంది కనుక్కొని వాళ్ళు సొల్యూషన్ ఇస్తే అవి పట్టించుకోకుండా ఎవరో వైట్ కాలర్ నేరగాళ్ళు చెప్పిన విషయాన్ని పట్టించుకొని రైతులకు అన్యాయం చేస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కాలువల పత్తి కాలువ కబ్జా జరిగింది. నకిలీ ఎఫ్ఎంబీలు కొన్ని వేలల్లో ఉన్నాయి. 10 లక్షల సబ్ డివిజన్లు మాయం చేసి ఉన్నారు. ఎవరు ఏ అధికారి దీని మీద విచారణ చేయటం లేదు. మీకు ఇక్కడ కలెక్టర్ గారు సొంతగా ఇంట్రెస్ట్ చూపి ఇవన్నీ పరిశీలించి దీన్ని చూడాల్సింది, ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను.
ఆ గట్టు దాకా.
అక్కడి నుంచి సార్ 129 ఆరు దాకా వస్తుంది సార్. మూడో దిమ్ము దాకా. మూడో దిమ్ము నుంచి నాకు సంఘంలో కూడా ఉంది సార్.
అదే సంఘం కూడా ఉంది.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీంట్లో అల్లాడ దాకా వచ్చి 120 ఆ ఒక్కరోజు చూపిస్తున్నారు. 129 కాలం పొరం పోతుంది. 63 సెంట్లు ఈ భిన్నంలో. ఈ 63 సెంట్లు 40 సెంట్లు నాకు ఇచ్చేసారు.
మీకు ఎంత ఉండాలి యాక్చువల్గా?
50 సెంట్స్.
50 సెంట్స్.
63 సెంట్లు, 63 సెంట్లు సార్ ఏ భిన్నంలో. ఆ 60 నా ల్యాండ్ వచ్చి దీంట్లో దాంట్లో దీంట్లో తెలుస్తుంది సార్.
అట్లా కాదు, మీది మొత్తం 50 సెంట్లు కదా?
అవును సార్.
మీ 43 సెంట్లు ఇక్కడ చూపించారు. 7 సెంట్లు మరి దువ్వూరు చూపించారు కదా?
నాది 43 సెంట్లు ఆరు దాకా చూపించారు సార్. మీరు.
ఇది ఎవరు సర్వేరాలు?
దువ్వూరు విఆర్ వైరు దువ్వూరు విఎస్ దువ్వూరు
చూసావా? ఇది మామూలుగా వెళ్తే చూసావా? ఎక్కడ దాకా?